హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే కొంతమందికి కుట్టు ఎలా విప్పాలనో తెలియదు కదా, ఈజీ పద్ధతిలో కుట్టు విప్పడం అనేది నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఫస్ట్ అయితే కొంచెం కార్నర్కి ఇలా క్లాత్ని ఇలా దారాన్ని అయితే తీసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం ఫోర్స్ తోటి లాగి మళ్ళీ వెనకాల కూడా అలాగే దారాన్ని మనం ఇలా తీస్తే అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ వెనకాలకు కూడా ఫోర్స్తో లాగిన తర్వాత మళ్ళీ ఫ్రంట్కి మనకు ఇలా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఫ్రంట్కి లాగిన తర్వాత మళ్ళీ బ్యాక్కి కూడా ఇలా ఈజీగా వస్తుంది. అంటే ఒకసారి ఫ్రంట్ ఒకసారి బ్యాక్ ఇలా అనుకుంటూ రిమూవ్ చేస్తే మనకు రిమూవ్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, చాలా ఇది కూడా కొంచెం కష్టమైన పని, కానీ ఈజీ పద్ధతిలో మీకు చూపిస్తుంది. ఇలా పైకి ఒకసారి, కింద సైడ్ ఒకసారి ఇలా చేస్తే ఎంతో ఫాస్ట్గా మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.